నమస్తే, Kadha Vinandiకి స్వాగతం. మనం ఈరోజు బి వెంకట్ మనోహర్ బాబు గారు రాసిన ప్రేమ పెళ్ళి అనే కథను విందాం. ఛీ, నువ్వెప్పుడూ ఇంతే, నన్ను గంటలు గంటలు వెయిట్ చేయిస్తావు విసురుగా అంది రమ్య. సారీ రమ్య, అనుకోకుండా ఒక కాల్ వస్తే మాట్లాడాల్సి వచ్చింది. దారిలో సిగ్నల్ పడి వెయిట్ చేయాల్సి వచ్చింది, అందుకే లేట్ అయింది సంజాయిషీ ఇచ్చాడు ఆదిత్య. అయినా రమ్య కోపంగా చూడడంతో టాపిక్ డైవర్ట్ చేస్తూ, ఏంటి సడన్గా కలవాలన్నావు అన్నాడు. అప్పటికీ ఆమె ముఖంలో కోపం తగ్గలేదు. నీలాంటి వాడిని ప్రేమించినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి అంది కసిగా. వాళ్ళిద్దరికీ ఇది మామూలే. ఎప్పుడు చెప్ ఎప్పుడు చెప్పిన టైం కన్నా లేటుగానే వెళ్తాడు ఆదిత్య. కోపంతో మండిపడుతుంది రమ్య. పావుగంట బతిమాలించుకుని క్షమించి నవ్వేస్తుంది. ఈసారి కొంచెం ఎక్కువ కోపంగా ఉందేంటి అనుకున్నాడు ఆదిత్య. ఎప్పుడు తను లేటుగా వెళ్తే కోపాన్ని నటించి అరిచి బతిమాలించుకుని మళ్ళీ లేటుగా వస్తే ఇంకొకరిని చూసుకుంటానని బెదిరిస్తుందే కానీ నిజానికి తను చాలా మంచి అమ్మాయి, అర్థం చేసుకునే మనస్తత్వం. అసలు తన జూనియర్ రమ్యలో ఆ గుణాలు చూసే కదా ఇష్టపడి వెంటపడి ఆమె ప్రేమను గెలుచుకోవటానికి నానా పాట్లు పడి ఎలాగైతేనే ఆమె మనసును గెలుచుకుని తనదాన్ని చేసుకున్నాడు. ఇది జరిగి నాలుగు సంవత్సరాలు గడిచాయి. ఇద్దరికీ ఉద్యోగాలు వచ్చాయి. ఈ నాలుగేళ్లలో వాళ్ళు వారాంతాల్లో కలుస్తూనే ఉన్నారు. కబుర్లు, సినిమాలు, మాల్స్ ఇలా సరదాగా గడుపుతూనే ఉన్నారు. ఇద్దరికీ మంచి ఉద్యోగాలు, కావలసినంత ఆదాయం, స్వేచ్ఛ ఉన్నాయి. కానీ కుటుంబ విలువల మీద నమ్మకం ఉన్న ఇద్దరూ ఎప్పుడూ ఆ స్వేచ్ఛని దుర్వినియోగం చేయలేదు. ఈ బంధాన్ని పెళ్లిగా మార్చుకోవాలని ఆలోచిస్తున్న సమయంలో రమ్య వాళ్ళ నాన్న తనకి ఒక సంబంధం చూశారు. ఆదిత్య సంగతి చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో అన్న భయం వల్ల తండ్రితో ఏమీ చెప్పలేకపోయింది. ఏం చెయ్యాలో సలహా చెప్తాడని ఆదిత్యను రమ్మంది. నాకు నాన్న పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు సీరియస్గా చెప్పింది రమ్య. నీకప్పుడే పెళ్ళేంటి, నా జూనియర్ వేగా కంగారు పడ్డాడు ఆదిత్య. నీకంటే జూనియర్నే, అయినా నాకు ఇరవై మూడేళ్ళు వచ్చాయి. ఆడపిల్లలకు తొందరగా పెళ్లి చేస్తారు. ఎవరో ఒక ఫ్రెండ్ అన్నారట నాన్నతో, మంచి సంబంధం ఉంది మీ అమ్మాయికి చేస్తారా అని. దాంతో నాన్న తొందరపడుతున్నారు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. చాలా భయంగా ఉంది ఆదిత్య. అప్పటిదాకా కోపంగా ఉన్న రమ్య కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. అది చూసి ఆదిత్య తట్టుకోలేకపోయాడు.
రమ్య, వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనం పెళ్లి చేసుకుని తీరుతాం. నా మీద నమ్మకం లేదా అంటూ లాలనగా అడిగాడు. నీ మీద నమ్మకం లేక కాదు ఆదిత్య, నాన్న ఒప్పుకుంటారన్న నమ్మకం కలగటం లేదు. ఏమంటారో అని భయంగా ఉంది బాధగా అంది రమ్య. పోనీ నన్ను రమ్మంటావా? ఇద్దరం కలిసి వెళ్ళి మాట్లాడదామా? నన్ను చూస్తే ఆయన అభిప్రాయంలో మార్పు రావచ్చేమో సలోచనగా అన్నాడు ఆదిత్య. నిజానికి ఆదిత్యకు కూడా కొంచెం భయంగానే ఉంది తన ప్రేమ విషయం ఇంట్లో చెప్పడానికి. ఇప్పుడు ఇద్దరూ కలిసి వెళ్తే తమ జంటను చూసి పెద్దలు కాదనరేమో అన్న ఆశ కలుగుతోంది. ఎటో ఆలోచిస్తున్నవాడల్లా రమ్య వద్దు అనటంతో ఈ లోకానికి వచ్చాడు. అయోమయంగా చూస్తున్న ఆదిత్యతో రమ్య, మీ పేరెంట్స్ అయినా మా పేరెంట్స్ అయినా విషయం చెప్పగానే కంగారు పడి అరవవచ్చు, నిన్ను నన్ను తిట్టొచ్చు కూడా. మొదటిసారి నీతో కలిసి మీ ఇంటికి వచ్చినప్పుడు ఆవేశంలో వాళ్ళు అన్న మాటల ప్రభావం జీవితాంతం మన అనుబంధం మీద పడొచ్చు. తర్వాత వారితో సరిగ్గా ఇమడలేకపోవచ్చు. వాళ్ళని సరిగ్గా అర్థం చేసుకోలేక, వారితో సర్దుకోలేక, వారిని చూస్తే ఆ మాటలే గుర్తుకు వచ్చి మనస్పర్ధలు రావచ్చు. నీకైనా మా వాళ్లతో అలాగే జరగచ్చు. జీవితాంతం కలిసి ఉండాల్సింది మనం మాత్రమే కాదు కదా ఆదిత్య, మన కుటుంబాలు కూడా కదా. అందుకే వద్దన్నాను అంది సంజాయిషిగా. ఆ మాటల్లోని లోతుని అర్థం చేసుకుని, నిజమే రమ్య, మన పేరెంట్స్ గురించి మనకే బాగా తెలుస్తుంది కాబట్టి రేపు ఆదివారమే మనం మన పేరెంట్స్కి చెప్పేద్దాం అన్నాడు ఆదిత్య. సరే అయితే ఎల్లుండి సాయంత్రం మళ్ళీ కలుద్దాం, వాళ్ళ రియాక్షన్ బట్టి మనం ఏం చేయాలో చూద్దాం అంది రమ్య వెళ్ళిపోబోతూ. రమ్య వెళ్ళాక తన తల్లిదండ్రులకి రమ్య విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు ఆదిత్య. మర్నాడు టిఫిన్ అయ్యాక వాళ్ళ నాన్న టీవీ చూస్తుండగా వాళ్ళ అమ్మని పిలిచి ఇద్దరికీ రమ్య విషయం చెప్పాడు. మొదట ఇద్దరూ ఆశ్చర్యపోయినా ఆదిత్య ఊహించినట్లుగా ఆవేశపడలేదు. రమ్య వివరాలు, వారి కుటుంబ వివరాలు తెలుసుకుని సంతృప్తి పడ్డట్లుగా కనిపించినా సీరియస్గానే ఉన్నారు. కొంతసేపటికి ఇద్దరూ బయటికి వెళ్ళిపోయారు. ఆదిత్య మనసంతా ఆందోళనతో నిండిపోయింది. ఏదో రమ్య కన్నీళ్లు చూసి ఆవేశంలో పెద్దలు ఒప్పుకోకపోయినా మనం పెళ్లి చేసుకుందాం అన్నాడే కానీ పెద్దల ఆశీస్సులు ఆదరణ లేకుండా చేసుకునే పెళ్లిళ్లలో ఎంత వేదన ఉంటుందో చాలామంది ఫ్రెండ్స్ అనుభవాల ద్వారా తనకి తెలుసు. అలా చేసుకోవటం తన వల్ల కాదు. అమ్మ నాన్న తనని ఎంత ప్రేమగా చూసుకున్నారో, ఎంత కష్టపడి తమ సుఖాలను వదులుకొని తనని ఈ స్థాయిలో నిలబెట్టారో అన్నీ గుర్తొచ్చాయి. అలాంటి అమ్మా నాన్నలకు పెళ్లి కారణంగా దూరం చేసుకోవటం అన్న ఆలోచన భరించలేకపోతున్నాడు.
అలాగే రమ్యలేని జీవితం తలుచుకుంటే శూన్యం తప్ప ఏమీ కనిపించట్లేదు. ఏం చెయ్యాలి, ఎలా ఈ సమస్య నుంచి బయటపడాలని ఆలోచిస్తున్న ఆదిత్య తల్లిదండ్రులు తిరిగి వచ్చినది కూడా గమనించలేదు. ఆదిత్య వాళ్ళ నాన్న వచ్చి, మేము రమ్య పేరెంట్స్ని కలిసి మాట్లాడాం, రేపు వాళ్ళు లంచ్కి వస్తున్నారు, మీరిద్దరూ లీవ్ పెట్టి మాతోనే ఉండాలి అని చెప్పి సీరియస్గా వెళ్ళిపోయారు. తండ్రి అలా చెప్పగానే ఆనందం, భయం ఒకసారే కలిగాయి ఆదిత్యకి. విషయం లంచ్ దాకా వచ్చిందంటే పెద్దవాళ్ళు సమ్మతించి ఉండొచ్చని అనుకున్నాడు. మర్నాటి మధ్యాహ్నం దాకా ఉత్కంఠతో, ఉద్వేగంతో, ఇది అని తెలియని అలజడితో గడిపాడు ఆదిత్య. అమ్మ మాత్రం మౌనంగా లంచ్ ఏర్పాట్లు చూస్తోంది. సరిగ్గా పన్నెండున్నరకి కాలింగ్ బెల్ మోగింది. నాన్న తలుపు తీసి అందరినీ ఆహ్వానించారు. మామూలు మాటల మధ్య లంచ్ పూర్తయింది. ఆదిత్య రమ్యని కళ్ళతోనే అడిగాడు ఏమైందని. తాను కూడా కళ్ళు ఎగరేసి చెప్పింది తెలియదని. లంచ్ అయ్యాక అందరూ హాల్లో కూర్చున్నారు. టెన్షన్ భరించలేక ఇక లాభం లేదని ఏదో ఒకటి తేల్చుకోవాలని, అమ్మ ఒప్పుకున్నట్లేనా మా పెళ్ళికి అని అడిగాడు ఆదిత్య. వాళ్ళమ్మ పొడిగా లేదు అని ఇంకేదో అనబోయేంతలో రమ్య వాళ్ళమ్మ, ఆదిత్య, రమ్యతో నీ పెళ్ళి చెయ్యం అనడానికి కారణం కులము డబ్బు కాదు, మేము వాటిని లెక్క చెయ్యం. రమ్య మా ఒక్కగానొక్క కూతురు, మా ప్రాణం కన్నా ఎక్కువ. దానికన్నా దాని సుఖం కన్నా ఈ ప్రపంచంలో మాకు ఎక్కువైనది ఏదీ లేదు. అది అడిగితే మేం కాదన్నది లేదు. నీ చదువు, ఉద్యోగం, మీ హోదా కూడా తక్కువేమీ కాదు. కానీ అంటుండగా నేను చెప్తాను వదినా అని ఆదిత్య వాళ్ళమ్మ, ఆదిత్య గుర్తుందా, నిన్న మొన్నటి వరకు నీ కాలేజ్ లేట్ అయ్యి నువ్వు తినకుండా వెళ్ళిపోతుంటే నీ వెనకాలే తిరుగుతూ నీకు అన్నం ముద్దలు నోట్లో పెట్టి పంపించేదాన్ని. నీకు ఉద్యోగం వచ్చాక కూడా లేటుగా లేచి హడావిడిగా ఆఫీస్కి వెళ్తూ అమ్మ నా షర్ట్ ఎక్కడా, షూస్ ఎక్కడా అంటూ అరుస్తూ ఉంటే అన్నీ ఇచ్చి టిఫిన్ నోట్లో పెట్టి పంపించేదాన్ని, గుర్తుందా అంటూ అడిగింది. ఆదిత్యకు వెంటనే ముందు రోజు కూడా తను మీటింగ్ కని హడావుడి పడుతుంటే అమ్మ నోట్లో టిఫిన్ పెట్టడం గుర్తొచ్చింది. అయితే ఆ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తోందో అర్థం కాలేదు. ఆదిత్య అయోమయంగా చూస్తుంటే ఆమె రమ్య వైపు తిరిగి, రమ్య నీకేం పనులు వచ్చు అని అడిగింది. అప్పుడు రమ్య వాళ్ళమ్మ కల్పించుకుని, ఆదిత్యకు మీరు ఎలా అన్నీ చేశారో నేను రమ్యకు కూడా అంతే చేశాను వదిన, దానికి కూడా పనులు ఏమీ రావు అంది. వారిద్దరూ ఒకరికొకరు సైగ చేసుకుని ఆదిత్య రమ్యలను రేపు పెళ్ళయ్యాక జీవితాన్ని ఎలా ప్లాన్ చేసుకున్నారు అని అడిగారు.
దానికి ఆదిత్య, దీనికి పెద్ద ప్లానింగ్ ఎందుకమ్మా, అందరిలాగే మేము కూడా పెళ్ళయ్యాక రమ్య ఇంట్లో ఉండి ఇల్లు చూసుకుంటుంది, నేను ఉద్యోగం చేస్తాను, అంతే సింపుల్ అంటుండగా, స్టాప్ it Aditya, నేను పెళ్ళయ్యాక ఉద్యోగం మానేస్తానని నీతో చెప్పానా? నేను ఇంట్లో ఉండి ఇల్లు చూసుకోవాలని నువ్వెలా డిసైడ్ చేస్తావు? నేను ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఉద్యోగం ఇది. గ్రోత్కి మంచి అవకాశం ఉన్న ఈ పరిస్థితుల్లో నేను ఉద్యోగం మానను అని ఖచ్చితంగా చెప్పింది రమ్య. మీ జనరేషన్తో ఇదేరా సమస్య. మీరు గారాబంగా పెరుగుతారు, బాధ్యత తెలీదు. చదువులు ఉద్యోగాలు అయ్యాక కూడా సరదాల పేరుతో లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనుకుంటారే గాని బాధ్యత తీసుకోవటానికి ముందుకు రారు. మీకు కావలసినవన్నీ ఎవరో ఒకరు అమర్చి పెడితేనే మీకు లైఫ్ నడుస్తుంది. అంతేగాని జీవితాన్ని మీ కంట్రోల్లోకి తీసుకోవటం మీకు చేతకాదు. మీరు అలా అవ్వటానికి తల్లిదండ్రులుగా కొంత మా తప్పు కూడా ఉంది. ఒక సంతానమే కావటంతో మీకు ఏ కష్టం రాకుండా పెంచాలని కష్టమంతా మేమే పడి మిమ్మల్ని ఇలా పెంచాం. బాధ్యత లేకుండా పెరిగితే భవిష్యత్తులో ఎలా జీవిస్తారు అన్న ఆలోచన అప్పుడు మాకు రాలేదు. ఇప్పుడు వచ్చినా ప్రయోజనం లేదు. మీ పనులు మీరే సొంతంగా చేసుకోలేని స్థితిలో పెళ్లితో వచ్చే బాధ్యతలను మీరు మోయగలరా అన్న సందేహం వచ్చింది మాకు. ఆది, పెళ్ళి నువ్వు అనుకున్నట్లుగా గర్ల్ ఫ్రెండ్ భార్య అవ్వడం కాదు. ఇంటికి భార్యను తెచ్చుకోవడం అంటే తన వారినందరినీ వదిలి వచ్చిన అమ్మాయి బాధ్యతను నువ్వు తీసుకుంటున్నట్లు. మరి నీకే ఏ బాధ్యత పట్టకపోతే ఇంకొకరి బాధ్యత ఎలా తీసుకోగలవు? తనకు ఏ కష్టం రాకుండా ఎలా చూసుకోగలవు? తనకి ఒంట్లో బాగాలేకపోతే కనీసం కాఫీ అయినా కలిపి ఇవ్వగలవా? రేపు మీకు పిల్లలు పుడితే కనీసం వాళ్ళు పాలు అయినా పట్టగలవా? ఆలోచించు. రమ్య కూడా నీలాగా గారాబంగా పెరిగిన పిల్లే. తను కూడా తన భర్త నుంచి ఏదో ఆశిస్తుంది కదా. భర్తగా తనకి నువ్వు ఏం చేయగలవో ఆలోచించావా? ఇప్పటిదాకా ఇది నీ జీవితం. కానీ ఒకసారి పెళ్ళి అన్న బంధం ముడిపడిన తర్వాత నీ కాస్త మీ అవుతుంది. కొన్ని కోల్పోవలసి వస్తుంది, కొన్ని త్యాగం చేయాల్సి వస్తుంది, కొన్ని తప్పనిసరిగా అలవాటు చేసుకోవాల్సి వస్తుంది, అసలు ఇష్టం లేనివి కూడా కొన్ని చేయాల్సి వస్తుంది. ఎప్పుడైతే జీవితం ఇలాంటి మలుపు తిరుగుతుందో ఇది ఊహించని వ్యక్తులు కంగారు పడతారు, గందరగోళంలో పడతారు. బాధ్యతను స్వీకరించలేక, భాగస్వామితో సర్దుకోలేక, తాము అప్పటిదాకా గడిపిన జీవితాన్ని, ఆ సరదాల్ని వదులుకోలేక చివరకు బంధాలను విధి వదిలించుకుంటే స్వేచ్ఛ లభిస్తుందన్న నిర్ణయానికి వస్తారు. దాని ఫలితమే సమాజంలో నానాటికి పెరుగుతున్న విడాకుల కేసులు.
జీవితాంతం కలిసి ఉంటాం అని ప్రమాణం చేసుకున్న జంటలు కొన్ని సంవత్సరాలైనా కాకముందే విడిపోతున్నారు. వారి పిల్లలు సింగిల్ పేరెంట్ పెంపకంలో పెరిగి సమాజంలో ఎంతో పోరాటం చేయాల్సి వస్తోంది. మానసిక సమస్యలు కూడా వారికే ఎక్కువగా వస్తున్నాయి అంది ఆదిత్య తల్లి. మీ అమ్మగారు చెప్పింది అక్షరాల సత్యం అంటూ ఆంటీ గొంతు వినపడేసరికి ఉలిక్కిపడి తలెత్తి చూశాడు ఆదిత్య. ఆవిడ రమ్యతో, రమ్య, ఇందాక ఆంటీ చెప్పినట్లు నువ్వు కూడా ఏ బాధ్యత లేకుండా పెరిగావు. ఇప్పుడు కుటుంబ బాధ్యతలోకి వెళ్తే ఆ పరిస్థితులను ఎదుర్కోగలవా? కోడలిగా నువ్వు వెళ్ళిన కుటుంబంతో సర్దుకోగలవా? కుటుంబ బాధ్యతను నిర్వర్తించగలవా? అందరితో కలిసిపోగలవా? అంతెందుకు, నలుగురు వస్తే వంట చేసి వడ్డించగలవా? ఒక పూట పని మనిషి రాకపోతే ఇల్లు దిద్దుకోగలవా? ఎవరి సాయం లేకుండా ఇల్లు ఉద్యోగం చూసుకోగలవా? మీ నాన్న ఈ పెళ్లి సంబంధం తేవడం ఒక రకంగా మంచిదే అయింది. మీ ప్రేమ గురించి ఇప్పటికైనా మాకు తెలిసింది. మా ఒకానొక కూతురి పెళ్లి మీద మాకెన్నో ఆశలు ఉన్నాయి. ఇలా చెయ్యాలి, అలా చెయ్యాలి అని ఎన్నో కలలు కన్నాం. కానీ ఈ రోజుల్లో ఎంతో ఆర్భాటంగా జరుగుతున్న పెళ్ళిళ్ళు ఎన్ని నిలబడుతున్నాయి? ఏ ఆడపిల్ల పెళ్ళికి వెళ్ళినా నా మనసులో ఒకే ఆలోచన, ఈ జంట అయినా కడదాకా కలిసుంటారా అని. ఆదిత్య, నాకు కొడుకులు లేరు. కొడుకైనా అల్లుడైనా నువ్వే. అలాగే మీ పేరెంట్స్కి కోడలైనా కూతురైనా రమ్యే. మీరు పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో సంతోషంగా ఉంటే మీ పిల్లలతో ఆడుకుంటూ మేం నలుగురం హాయిగా గడిపేస్తాం. కానీ అందుకు భిన్నంగా ఏమైనా జరిగితే ఈ వయసులో మేం తట్టుకోలేం. మీ ఇద్దరి బంధం ఎంత దృఢంగా ఉంటే మేమంత మనశ్శాంతిగా ఉంటాం. బాగా ఆలోచించుకుని ఒక నిర్ణయానికి రండి. బంధాన్ని చివరి వరకు నిలుపుకోగలమనే నమ్మకం, భరోసా మీకు ఉంటే వెంటనే ముహూర్తాలు పెట్టించేస్తాం అంటుండగానే, వద్దు ఆదిత్య రమ్య ఒకేసారి అన్నారు. మేము మరోసారి మాట్లాడుకుని మా నిర్ణయం చెప్తాం అన్నారు. రెండు రోజుల తర్వాత అందరినీ పిలిచి, ఇన్నాళ్ళు చాలామంది విడాకులు తీసుకోవటానికి కారణం వారి మధ్య ప్రేమ తగ్గి ఉంటుంది అనుకునేవాళ్ళం. కానీ మీరు చెప్పినట్లు బాధ్యత తీసుకోలేకపోవటం అని అర్థమైంది. అయితే పెళ్ళి అంటూ చేసుకుంటూ ఎవరితోనైనా ఇదే సమస్య కదా. సమస్య మేము బాధ్యత తీసుకోవటం కాబట్టి బాగా ఆలోచించుకుని ఒక సంవత్సరం ఆగి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం అని చెప్పారిద్దరు. ఏం చేస్తారు ఈ సంవత్సరంలో అడిగింది రమ్య తల్లి.
నువ్వు ఇంట్లో ఏ ఏ బాధ్యతలు నిర్వహిస్తున్నావో అవన్నీ నేర్చుకుంటాను. వంట చేస్తా, ఇల్లు సర్దుతా, అన్నీ చేస్తా. నేను కూడా నాన్న చేసే పనులన్నీ చేస్తూ అమ్మకి సాయం చేస్తా అన్నాడు ఆదిత్య. ఉద్యోగాలు చేస్తూ ఇంటిని కూడా చూసుకోగలగడం ఇద్దరం నేర్చుకుంటాం. తర్వాతే మా పెళ్ళి ఖచ్చిత ఖచ్చితంగా చెప్పారు ఇద్దరు. కానీ మా పిల్లల్ని మాత్రం మాలా పెంచం, మీలా పెంచుతాం అంది రమ్య. తమ మాటలను శాంతంగా విని తప్పొప్పులను అర్థం చేసుకున్న పిల్లలను చూసి ఆ తల్లిదండ్రుల మొహాలలో ఆనందం, తృప్తి తాండవించాయి. కథ సమాప్తం.